అంగన్వాడీ సిస్టర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు అంగన్వాడీ వార్తలకి స్వాగతం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే లైక్ చేస్తూ ఉండండి. ఇక వివరాలకు వెళ్తే, అంగన్వాడీ పిల్లలకు శనగలు, ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటూ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెనూను అమలు చేయాలని చెప్పి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది అమలు చేసే ముందు ఇక ఇతర అంగన్వాడీ కేంద్రాల్లో అందించే మెనూకు సంబంధించి మెనూ బిల్లు కూడా పెంచి నాణ్యమైన మెనూను అందిస్తే బాగుంటుంది. ఇప్పటికే నాణ్యమైనటువంటి ప్రీ స్కూల్ అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందుతుంది. మరి ఇక నాణ్యమైన న్యూట్రిషన్ కూడా అందితే అంగన్వాడీల ద్వారా చిన్నారులు మంచి ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంది. ఇక్కడ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల్లో అందించే మధ్యాహ్న భోజన మెనూలో ముఖ్యమైన మార్పులు చేయాలని నిర్ణయించింది. చిన్నారుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని రుచికరంగా ఉండే అధిక పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అందించేందుకు చర్యలు అయితే చేపట్టింది. ఇందులో భాగంగా వారంలో 2 రోజులు పిల్లలకు ఎగ్ ఫ్రైడ్ రైస్, ఉదయం ఉడికించిన శనగలు అయితే అందించనున్నారు. ఇక మునగపొడి, చక్కెర స్థాయిలో కూడా మార్పులు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక ప్రతిరోజు అందే కూరల్లో మునగపొడిని ఉపయోగించనున్నట్లు కూడా అధికారులు అయితే తెలిపారు. మునగపొడి శరీరానికి అవసరమైన విటమిన్లు, ప్రోటీన్లు, ఖనిజ లవణాలను అందించే శక్తివంతమైన పదార్థంగా డాక్టర్లు అయితే గుర్తిస్తున్నారు. కాబట్టి మరి అంతేకాకుండా చిన్నారులకి ఇచ్చే బాలామృతంలో చక్కెర స్థాయిని కూడా తగ్గించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇది వారి ఆరోగ్యానికి మంచి కలిగిస్తుందని చెప్పి డాక్టర్లు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక పైలట్ ప్రాజెక్టుగా విజయవంతమైంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని చూస్తుంది. ఈ మార్పులను తొలుత పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రంలోని 4 జోన్ల పరిధిలోని ఒక్కో అంగన్వాడీ కేంద్రంలో ప్రయోగాత్మకంగా అమలు చేసిన విషయం తెలిసిందే. మరి ఈ ప్రయత్నానికి మంచి స్పందన రావడంతో త్వరలోనే 26 జిల్లాల్లోని ఒక్కొక్క అంగన్వాడీ కేంద్రంలో ఈ కొత్త మెనూను అయితే అమలు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానం అమలవుతుందనేది అధికారుల భావన. తర్వాత చిన్నారుల పోషణను మెరుగుపరిచే దిశగా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటుంది. సరే, ఇవన్నీ ఈ ఒక పనిభారం అవుతుంది కాబట్టి అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకి మరి కనీస వేతనాలు 26,000 అమలు చేయాలి. ఉద్యోగ భద్రత, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్, గ్రాట్యుటీ ఇవన్నీ కల్పించి ఇంకా విద్యార్థులకి, చిన్నారులకి నాణ్యమైనటువంటి న్యూట్రిషన్, మంచి నాణ్యమైన ప్రీ స్కూల్ అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక విషయాల బెస్ట్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. Thank you.